దేవుడి పూజ కోసం తులసి పత్రాలను ఎలా కోయాలి? తులసి పెరిగే చోటును తులసి వన ప్రదేశంగా వర్ణిస్తారు. ఆ పరిసర ప్రాంతం కూడా పవిత్రమైనది కాబట్టి ఆ పరిసర ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దేవుడి పూజకు తులసి ఎంతో ప్రశస్తమైనది. పూజార్చనల నిమిత్తం తులసి దళాల్ని కోసేవారు తప్పనిసరిగా స్నానం ఆచరించి శుచి అయిన తరువాతే కోయాలి. అది కుడి చేతితోనే కోయాలి. ప్రాతకాలంలోనే ఆ పని చేయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ గోళ్లతో తులసి పత్రాలను తుంచకూడదు. ఇక తులసి సన్నిధానంలో విష్ణుమూర్తి ఏకాంతంగా ఉంటారు కాబట్టి సూర్యాస్తమయం తరువాత తులసిని అసలే కోయకూడదు. తులసి చెట్టుకు నిత్యం నీళ్లు పోసి పోషించేవారే తులసి దళాల్ని కోయడానికి నైతికంగా అర్హులు. తులసి దళాలను కోసేటప్పుడు మాతస్తులసి గోవింద హృదయానందకారిణి నారాయణస్య పూజార్థం చినోమిత్వాం నమోస్తుతే అని ఈ శ్లోకాన్ని చెబుతూ నమస్కరించాలి. దీని అర్థం, గోవిందునికి హృదయానందం కలిగించే తులసీమాత నీకు నమస్సులు. నారాయణుని పూజ నిమిత్తం పత్రాలు తెంపుతున్నాము, నన్ను క్షమించి అనుగ్రహించు అని తులసీమాతకు నమస్కరించాలి. అలాగే తులసి చెట్టు నుంచి దళాలు కోస్తున్నప్పుడు తులసీ అమృత సంభూతే సదాత్వం కేశవప్రియే కేశవార్థం లునామిత్వం వరదాభవ శోభనే మోక్షిక హేతోర్ధరణి ప్రసూతే విష్ణో సమసస్య గురోః ప్రియయేతే ఆరాధనార్థం పురుషోత్తమస్య లునామి పత్రం తులసీ క్షమస్వ ప్రసీద మమ దేవేసి ప్రసీద హరివల్లభే క్షీరోదమదనోద్భూతే తులసీత్వం ప్రసీదమే అని ప్రార్థించాలి. అంటే అమృత సంభూతురాలైన ఓ తులసి, నిత్యం కేశవునికి ప్రియమైన దానా, ఆ కేశవుని పూజ కోసం భక్తితో పత్రాలు తెంపుతున్నాను, నన్ను అనుగ్రహించు. సర్వమోక్షాలను ప్రసాదించడానికి ఈ భూమి మీద అవతరించిన ఓ తులసీమాత, విష్ణుమూర్తికి ప్రియమైన దానా, పురుషోత్తముని ఆరాధన నిమిత్తం నీ పవిత్రమైన పత్రాలు కోస్తున్నాను, క్షమించి నన్ను అనుగ్రహించు. ఓ దేవి, నన్ను అనుగ్రహించు. శ్రీహరికి ప్రియమైన దానా, నన్ను అనుగ్రహించు. పాలసముద్రాన్ని మదించినప్పుడు పుట్టిన ఓ తులసి, నన్ను అనుగ్రహించు అని ఈ శ్లోకాలను పఠిస్తూ తులసీ దళాలను కోయడం శ్రేయస్కరం. తులసీ దళాలను కోసే విధానం: తులసిని కోసేటప్పుడు విడి ఆకులను కొమ్మలను కోయరాదు, దళాలుగానే కోయాలి. దళాలను కోసేటప్పుడు మొక్క కదలకుండా రెండో చేతితో దళాలను కోసే చోట పట్టుకుని నిదానంగా కోయాలి. గోటితో గిల్లకూడదు. కుడి చేతి చూపుడు వేలు, చిటికిన వేలు వదిలేసి మిగిలిన మధ్య వేలు, ఉంగరపు వేలు, బొటన వేలు చేర్చి దళాలను తుంచాలి. అలా తుంచుతున్నప్పుడు తులసి ప్రార్థన తప్పకుండా చేయాలి. సర్వసాధారణంగా దేవుణ్ణి ఎప్పటికప్పుడు తాజాగా కోసిన పుష్పాలు, పత్రాలతోనే పూజించాలి. అయితే కోసినది మొదలు కొద్ది రోజుల వరకు తులసి పూజకు పనికి వస్తుంది. మారేడు 3 ఏళ్ళు, తామర పూలు 7 రోజుల వరకు పూజకు పనికి వస్తాయి.